maoist పార్టీ మాజీ కార్యదర్శి, ఆ పార్టీ అగ్రనాయకుడు, ఆ పార్టీకి ఇప్పుడు సలహాదారుగా ఉన్నట్లు జరుగుతున్న ప్రచారం జరుగుతున్న ముప్పాళ్ళ లక్ష్మణరావు అలియాస్ గణపతికి కంప్యూటర్ ఆపరేటర్గా చాలా కాలం పనిచేసిన తోట సీతారామయ్య అలియాస్ ఆనంద్ చనిపోయాడు. ఆయన అనారోగ్య కారణాలతో తన స్వగ్రామంలో చనిపోయినట్లు సమాచారం వచ్చింది. నైన్టీన్ ఎయిటీలో ఆయన ప్రకాశం జిల్లా చీరాలలో డిగ్రీ చదువుతున్న కాలంలోనే రాడికల్ స్టూడెంట్స్ యూనియన్లో ఆర్ఎస్యూలో పనిచేస్తూ అదే సమయంలో ఆయన విప్లవోద్యమంలోకి వెళ్ళాడు. ఆయన స్వగ్రామం చింతిరేల గ్రామం, అది ఇప్పుడు ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో ఉంది. ఆయన వయస్సు అరవై ఐదు సంవత్సరాలు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ వరకు కూడా దాదాపు నాలుగైదేళ్ల పాటు ఆయన హైదరాబాద్లో పీస్ బుక్ సెంటర్ నడిపాడు. పీస్ బుక్ సెంటర్ అంటే క్రాంతి తదితర పుస్తకాలు ప్రచురణలు, విప్లవోద్యమానికి సంబంధించిన ప్రచురణలు, అట్లాగే పీపుల్స్ వార్ గ్రూప్కు సంబంధించిన ఇతర సాహిత్యం, ఇదంతా కూడా పీస్ బుక్ సెంటర్లో లభించేది. అయితే రిప్రెషన్ స్టార్ట్ అయిన తర్వాత, నిర్బంధం పెరిగిన తర్వాత పార్టీ ఆదేశాల మేరకు ఆయనను దండకారణ్యంలోకి పంపించాడు. దండకారణ్యంలోకి వెళ్ళాడు. ఆయన రహస్య జీవితంలోకి వెళ్ళాడు. ఫస్ట్ ఆయన కొరియర్గా పనిచేశాడు. ఆ తర్వాత computer, D T P and offset printing సంబంధించిన పనులన్నీ నేర్చుకొని విప్లవ సాహిత్యాన్ని ప్రచురించి అచ్చువేసి ఉద్యమ ప్రాంతాలకు వాటిని రవాణా చేసే బాధ్యతలు కూడా నిర్వహించినట్లుగా మాజీ maoist నాయకులు చెప్తున్నారు. దాదాపు పదిహేను ఏళ్లకు పైగా అట్లా ఆయన ఇంకా ఏమేం చేశాడో పనులు, ఆ పార్టీకి సంబంధించి విప్లవోద్యమానికి ఎట్లా తాను అంకితమయ్యాడు, ఏమిటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియవని కూడా కొంతమంది చెప్తున్నారు. అయితే ఎప్పుడైతే ఆయన దండకారణ్యంలోకి వెళ్ళాడో అప్పుడు పార్టీ కార్యదర్శిగా గణపతి పనిచేస్తుండేవాడు. అప్పుడు గణపతికి కంప్యూటర్ ఆపరేటర్గా ఆయన గణపతి దగ్గరికి వెళ్ళాడు. గణపతి సో ఆ టైంలో కూడా గణపతికి అత్యంత నమ్మకస్తుడైన సహాయకునిగా పనిచేశాడు. దండకారణ్య దండకారణ్యంలోని పార్టీ క్యాడర్లో ఆయనకు కంప్యూటర్ ఆనందన్న అనే పేరుంది. ఒరిజినల్ పేరు నేను చెప్పాను కదా, తోట సీతారామయ్య. సో కంప్యూటరు ఆయన ఇంటి పేరుగా మారిపోయిందని కూడా మాజీ మావోయిస్టులు చెప్తున్నారు. ఆయన చాలా తక్కువగా మాట్లాడేవాడని అండ్ ఎక్కువ కాలం ఎక్కువ గంటలు కంప్యూటర్ ముందు కూర్చునేవాడని చెప్తున్నారు. అట్లాగే గణపతి ఎక్కడికి వెళితే అక్కడికి, అంటే గణపతి దేశమంతటా పార్టీకి సంబంధించిన నిర్మాణంలో భాగంగా, పార్టీని బలోపేతం చేయడంలో భాగంగా రాష్ట్రాలు పర్యటించిన సందర్భంలో గణపతి వెంట ఆయన కూడా ఆయా రాష్ట్రాలకు వెళ్ళేవాడని, జిల్లాలకు కూడా తరచూ వెళ్తుండేవాడని మాజీ మావోయిస్టులు చెప్తున్నారు.
సో అట్లా దేశవ్యాప్తంగా విప్లవోద్యమ సహచరులకు ఆయన అందరికీ తెలుసని కూడా చెప్తున్నారు. బట్ ఆయన ఏంటంటే పాపులర్ పాపులారిటీ లేని కారణం, అంటే ఆయనకు ఎక్కువగా ప్రాచుర్యం లేకపోవడం, అంటే అన్సంగ్ హీరో అని కొంతమంది చెప్తున్నారు. అండ్ కొన్ని సందర్భాల్లో పార్టీ కమిటీలు అంటే సెంట్రల్ కమిటీ కావచ్చు, స్పెషల్ జోనల్ కమిటీల సమావేశాలు జరిగిన సందర్భాల్లో పగలు రాత్రి కూడా ఆయన ఎప్పుడూ కంప్యూటర్ ముందు కూర్చొని పనిచేస్తుండేవాడని మాజీ మావోయిస్టులు తమ జ్ఞాపకాలను నెమరు వేసుకుంటున్నారు. అట్లాగే సమావేశాల సందర్భంగా కేంద్ర రాష్ట్ర కమిటీల సభ్యులకు కావాల్సిన ప్రింట్అవుట్స్ కావచ్చు, వాటిని తీసివ్వడం కానీ, లేకుంటే ఫైల్స్ను కాపీ చేసి ఇవ్వడం కానీ, అట్లాగే తీర్మానాలను పార్టీ తీర్మానాలు టైప్ చేసి ఇవ్వడం కానీ, వీటన్నిటిలో కూడా ఆయన కీలకమైన పాత్రను పోషించినట్టుగా కొంతమంది మాజీ మావోయిస్టులు చెప్తున్నారు. అట్లాగే పార్టీలో ఎవరెవరైతే కంప్యూటర్స్ వాడతారో ఆ కంప్యూటర్స్ సంబంధించి ఏదైనా సమస్య తలెత్తినా తక్షణం తోట సీతారామయ్య అలియాస్ ఆనంద్ను సంప్రదించేవారని, ఆయన తక్షణం వాటిని రిపేర్ చేయడానికి ప్రయత్నించేవాడని కూడా చెప్తున్నారు. అండ్ ఆయన దండకారణ్యంలో అడుగుపెట్టే సమయానికి ఆల్మోస్ట్ ముప్పై ఐదు నలభై ఏళ్ల లోపు ఉంటుందని చెప్తున్నారు. ఆ తర్వాత కొంతగా అంటే గోండి, హిందీ, ఇంగ్లీష్ ఈ భాషలను కూడా ఆయన నేర్చుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంపార్టెంట్, గణపతితో పాటు చెరుకూరు రాజ్ కుమార్, అట్లాగే నంబళ్ళ కేశవరావు ఆల్సో, అంటే బసవరాజు, ఇటీవల గత మే ఇరవై ఒకటిన ఎన్కౌంటర్లో చనిపోయిన బసవరాజు కూడా అతను సహాయకుడిగా పనిచేశాడని తెలుస్తుంది. ఆదివాసీ ప్రజల్లో ఆయనకు మంచి సంబంధాలు ఉండేవని కూడా చెప్తున్నారు. అట్లాగే పై స్థాయి కమిటీలో నాయకత్వ క్యాడర్లలో కంటే కూడా ఎప్పుడు సమయం దొరికినా కింది స్థాయిలో ఉన్న క్యాడర్తో అతను మాట్లాడుతూ ఉండేవాడని, అట్లాగే గెరిల్లా క్యాంపుల్లో రాత్రి వేళల్లో ఆయన వాళ్ళందరితో క్యాడర్కు చెప్పడం కానీ, విషయాలు సైద్ధాంతికంగా విషయాలు ఇవన్నీ కూడా ఆయన మాట్లాడుతుండేవాడని తెలుస్తుంది. అండ్ అట్లాగే రాజకీయ చర్చల్లో కూడా ఆనంద్ పాల్గొంటూ ఉండేవాడని, కంప్యూటర్ ఆనంద్ అన్న పాల్గొంటే పాల్గొంటూ ఉండేవాడని, అండ్ చాలా సంక్షిప్తంగా ముక్కుసూటిగా మాట్లాడేవాడని తెలుస్తుంది. తన అభిప్రాయాలను మాత్రం ఎప్పుడూ అసలు లోపట దాచుకోకుండా నిస్సంచో నిస్సంకోచంగా మాట్లాడుతూ ఉండేవాడని చెప్తున్నారు.
ఆయన మెమరీ పవర్, అట్లాగే ఆయన అంటే ఏ ఫైల్ ఎక్కడుంది, లేకపోతే ఏ వ్యాసం, ఏ తీర్మానం ఎక్కడుంది, ఏ పెన్ డ్రైవ్లో ఉంది, అట్లాగే ఏ ఫోల్డర్లో ఉంది కూడా ఆయన సెకండ్లలో చెప్పేవాడని తెలుస్తుంది. ఇంకా చెప్పాలంటే ఆయన అంటే ఎవరైతే తోట సీతారామయ్య అలియాస్ ఆనందన్న అని చెప్తున్నామో అతన్ని పార్టీలో కంప్యూటర్ బ్రెయిన్ అని చెప్పుకునేవాళ్ళు పార్టీ క్యాడర్. అండ్ అని చెప్పాను ఇంతకుముందు, బసవరాజు కానీ చెరుకు రాజ్ కుమార్ ఇటువంటి వాళ్ళ కేంద్ర కమిటీ సభ్యులకు వాళ్ళకు అవసరమైన రెఫరెన్సెస్ వ్యాసాలు కానీ లేకపోతే తీర్మానాలు కానీ అడిగిన వెంటనే తీసి పంపించేవాడని కూడా చెప్తున్నారు. అయితే రెండేళ్ల కిందట టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ట్రీట్మెంట్ కోసం వచ్చినప్పుడు పోలీసులు ఆయనను అరెస్ట్ చేసినట్లుగా మాజీ మావోయిస్టులు తెలిపారు. ఆ తర్వాత పోలీసు కస్టడీలో ఆయన తీవ్రంగా ఇబ్బందుల పాలయ్యాడని తెలుస్తోంది. అండ్ ఇంకా చెప్పాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే ఇప్పుడు ఒక ప్రత్యేకమైన పరిస్థితులు ఏవైతే విప్లవోద్యమంలో నెలకొని ఉన్నాయో ఒక చారిత్రక సందర్భంలో, అట్లాగే విప్లవ ప్రతీఘాతుకత్వం అత్యంత జుగుప్సాకరంగా కొనసాగుతున్న సందర్భంలో ఇటువంటి వాళ్ళు అంటే బయట ఎవరికి తెలియని వ్యక్తులు, అంటే ప్రచారంలో లేని వ్యక్తులు, మీడియాలో ఎప్పుడు కనబడని వ్యక్తులు, ఎవరికి తెలియని వ్యక్తులు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్తున్నారు. అంటే తోట సీతారామయ్య గురించి అంటే చనిపోయిన తర్వాత మాత్రమే అతని గురించి వివరాలు ఇప్పుడు బయటకు వచ్చాయి. అదర్వైజ్ ఆయన వివరాలు బయటకు వచ్చే కా వచ్చేవి కాదేమో అని చెప్తున్నారు. ఆ చివరి రోజులు అంటే చనిపోయిన నాటికి అతను అల్జిమర్స్తో బాధపడుతూ ఉండేవాడని కూడా కొంతమంది మాజీ మావోయిస్టు ద్వారా తెలుస్తుంది. అంటే విప్లవ ఉద్యమం అంటే కేవలం అందరూ అండర్ గ్రౌండ్లో వెళ్ళాలని, అంటే అజ్ఞాతవాసంలో ఉండాలనో, లేకుంటే అడవుల్లోనే పనిచేయాలనో, తుపాకులు తీసుకునే పనిచేయాలనో చెప్పే ఏదైతే జరిగే ప్రచారం ఏదైతే ఉందో అది సరైనది కాదని కొంతమంది మాజీలు చెప్తున్నారు. ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారని పార్టీలో కూడా, అంటే బయట వాళ్ళ ఎవరికి తెలియదు, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏమిటి అనేది చాలామందికి తెలియదు. వాళ్ళు బయటకు చెప్పుకునే అవకాశాలు కూడా ఉండవు. అందువల్ల ఏంటంటే పార్టీ కోసం, విప్లవోద్యమం కోసం అంకితమై చివరి వరకు ఈ రకంగా ప్రాణత్యాగం కూడా చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారని కూడా మాజీ మావోయిస్టుల ద్వారా తెలుస్తోంది. ఇప్పుడు ఈ సమాచారం అయితే కొత్త సమాచారం ఇది, ఇది దీనికి సంబంధించి అంటే గణపతి కంప్యూటర్ ఆపరేటర్ చనిపోయాడనే సమాచారం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. Thank you very much.